దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నానండి. ఉదయకాలము దేవుని స్తుతించి ఘనపరుద్దాం. Hallelujah. Thank you Lord Jesus. మరణాన్ని గెలచిన దేవా, నిన్నే ఆరాధించెదనయ్యా. జీవానాధిపతియే, నిన్నే ఆరాధించెదనయ్యా. మరణాన్ని గెలచిన దేవా, నిన్నే ఆరాధించెదనయ్యా. జీవానాధిపతియే, నిన్నే ఆరాధించెదనయ్యా. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా. ప్రాణంతో లేచిన దేవా, నిన్నే ఆరాధించెదనయ్యా. జీవానాధిపతియే, నిన్నే ఆరాధించెదనయ్యా. ప్రాణంతో లేచిన దేవా, నిన్నే ఆరాధించెదనయ్యా. జీవానాధిపతియే, నిన్నే ఆరాధించెదనయ్యా. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హోసన్నా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. Heavenly Light Ministries తరపున మీ అందరికీ ఉదయకాలము శుభములు తెలియచేస్తున్నాను. సెప్టెంబర్ మాసము మరి చివరి దినము మనమందరము ప్రవేశించి ఉండగా, మరి దేవుడు ఈ చివరి దినములో దేవుడు మనకిచ్చిన ఈ అవకాశము ఆయన స్తుతించటానికి, ఆయన కీర్తించటానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. హల్లెలూయా. మరి దేవుడి మాసమంతా కాపాడి ఉండగా, మాసమంతా దేవుడు భద్రపరిచి ఉండగా, మరి ఈ ఉదయకాలము ఆయన వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుడు చేసిన మేలన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ వాక్యము ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆమేన్. ఇక్కడ అద్భుతమైన మాట రాయబడుతూ ఉంది. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. హల్లెలూయా. చెప్పండి, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. హల్లెలూయా. అవును కదా, చనిపోయిన వారు ఎలా స్తుతిస్తారు? మరణించిన వారు ఎలాగ స్తుతిస్తారు? అది సాధ్యమనే సాధ్యపరచబడే అవకాశమే లేదు కదా. హల్లెలూయా. ఈ ఉదయకాలము ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే, నేను నిన్ను సజీవుడుగా నిలబెట్టి ఉన్నాను. హల్లెలూయా. నా జీవము నేను నీకు ఈ ఉదయకాలం అనుగ్రహించి ఉన్నాను, నా ఊపిరి నీకు అనుగ్రహించబడి ఉన్నది. కాబట్టి నువ్వేం చేయాలి? నన్ను స్తుతించాలి. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, ఈ దినమున నేను సజీవుడనై నేను నిన్ను స్తుతించేదను. హల్లెలూయా. సజీవులే స్తుతిస్తారండి. నువ్వే గమనించుకో, నిన్ను నువ్వే ఒకసారి గమనించుకో, నువ్వు సజీవుడుగా ఉన్నావా లేదా? ఈ మాటలు వింటున్నావు అంటే, ఈ వాక్యం నువ్వు వింటున్నావు అంటే సజీవుడుగా ఉన్నట్టు. హల్లెలూయా. ఉంటున్న వింటున్న తర్వాత కూడా నువ్వు దేవుణ్ణి స్తుతించలేదు లేదనుకోండి, అంటే దేవుని ప్రేమ పట్ల, దేవుని కృప పట్ల, ఆయన వాత్సల్యత పట్ల నీకేం లేదు, ఏమాత్రము విలువిచ్చే మనస్సు లేదు. హల్లెలూయా. దేవుడు తొమ్మిది మాసాలు కాన కాపాడి భద్రపరిచి మరి తొమ్మిదవ మాసము చివరి దినమున దేవుడు మనందరినీ సజీవులుగా నిలబెట్టి ఉండగా, మరి ఈ వాక్యము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సజీవులే కదా ఆయన స్తుతించేది, చనిపోయిన వారు స్తుతించరు. ఇంకో వాక్యం మనం చదవాలి ఇక్కడ, దీని ముందు వచనం చూడండి, పద్దెనిమిదో వచనం అంటున్నాడు, పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపరు, సమాధిలోని దిగువారు నీ సత్యమును ఆశ్రయింపరు. ఇది సాధ్యపరచబడే అవకాశము లేదు. పాతాళంలో ఆయనకు స్తుతి లేదు, మృతి ఆయన స్తుతించలేదు.
సజీవులు మాత్రమే స్తుతిస్తారు. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే రాజైన హిజ్కియా మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. అతనికి రోగం వచ్చింది. యెషయా భక్తుడు వచ్చి, యెషయా ప్రవక్త వచ్చి, అయ్యా నువ్వు మరణించబోతున్నావు, నువ్వు చనిపోతున్నావు, దేవుడు నువ్వు చనిపోతున్నావని సెలవిచ్చి ఉన్నాడు, నీ ఇంటిని నువ్వేం చేయి, చక్కబెట్టుకో అని ప్రవచించి యెషయా వెళ్ళిపోయిన తర్వాత ఈ హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎలాగా ప్రార్థన చేస్తున్నాడు? కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు తిరిగి యెషయాకు ప్రత్యక్షమై యెషయాతో అంటున్నాడు, నువ్వు తిరిగి వెళ్ళు, నేను మరొక పదిహేను సంవత్సరాలు హిజ్కియాకు ఆయుష్ను ఇవ్వబోతున్నాను అని మాట్లాడాడు. ఆమేన్, హల్లెలూయా. మనము ఈ లోకంలో మరణించటానికి సమీపంగా ఉన్నామేమో, రోగము చేత, సమస్యల చేత, అంధకారము చేత, లేకపోతే ఇబ్బందుల చేత మరణించటానికి సమీపంగా ఉంటే నీవు నేను కన్నీటితో ప్రార్థన చేస్తే, హల్లెలూయా, దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడవగలిగితే, నీ కన్నీళ్లు విడుచుట నేను చూచి చూచి ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. మీరు ముందు వచనాలు గమనించారనుకోండి, ఈ మాట మాట్లాడుతున్నాడు. మీరు గమ చూడండి, ఈ వాక్యం చదవాలి మనం. హల్లెలూయా. ఐదవ వచనంలో చివరి భాగం, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. హల్లెలూయా. కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తే మరణం ఏమైపోయింది చెప్పండి? ఓడిపోయింది. హల్లెలూయా. మరణము ఆగిపోయింది, మరణము నిలిచిపోయింది. హల్లెలూయా. మరణము అనేది గొప్పది కాదండి, కన్నీళ్లు గొప్పవి, ప్రార్థన గొప్పది. కన్నీళ్లు ప్రార్థన మరణాన్ని జయించగలిగింది, మరణాన్ని ఆపగలిగింది. ఉదయకాలము నీ జీవితంలో ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ఇబ్బంది అయినా, ఎటువంటి బాధ అయినా ఏం చేయగలుగుతుంది? కన్నీటి ప్రార్థన వాటన్నిటి నుండి ఆపగలుగుతుంది, వాటన్నిటిని జయించగలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కీర్తనకారుడు కూడా ఇదే మాటలు రాస్తున్నాడు, దావీదు భక్తుడు. హల్లెలూయా. ఈ దావీదు మనవడు ఈ హిజ్కియా. హల్లెలూయా. చెప్పండి, ఎవరు? దావీదు తన కుమారుడు కుమారుడు అంటే ముని మనవడు అనుకోండి, ముని మనవడైన హిజ్కియా సజీవులు సజీవులే కదా అని రాసి మాట్లాడుతుంటే దావీదు ఏం మాట్లాడుతుంటే కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయము ఏమంటారు ముప్పై అధ్యాయం ఎనిమిదో వచనం, యెహోవా నీకే మొర్రపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకొంటిని, నేను గోతిలోనికి దిగినడలా నా ప్రాణం వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా? హల్లెలూయా. మన్ను స్తుతించలేదండి. చెప్పండి, మన్ను స్తుతించలేదు, మరణము స్తుతించలేదు, చనిపోయిన వాడు స్తుతించలేడు. సజీవుడు మాత్రమే స్తుతించగలుగుతాడు. నీవు సజీవుడువా కాదా ఈ ఉదయకాలము? నీవు సజీవురాలువా కాదా ఈ ఉదయకాలము? ఎందుకు స్తుతించట్లేదు దేవుణ్ణి? ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించట్లేదు దేవునికి? తొమ్మిది మాసాలు దేవుడు నిన్ను సజీవుడిగా ఉంచితే నువ్వు ఆయన స్తుతించకపోతే, ఆయన నిన్ను సజీవుడిగా ఉంచినందుకు ఆయన స్తుతించకపోతే, ఆయన చేసిన మేలుకు ఉపకారముకు నువ్వేమాత్రము కృతజ్ఞతాభావం లేని జీవితము జీవిస్తున్నట్టు. దయచేసి ప్రియమైన దేవుని సంగమా, అలా ఉండకూడదు. హిజ్కియా లాగా దేవుని స్తుతించే వారిగా ఉండాలి. మన తర్వాత మాట చూద్దాం. చూడండి ఇక్కడ ఏమంటున్నాడో, తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియచేయుదురు, యెహోవా నన్ను రక్షించువాడు. మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాద్యములు వాయింతుము. ఆమేన్. మామూలుగా స్తుతించట్లా. చెప్పండి, ఎలా స్తుతిస్తున్నాడు? వాయిద్యాలు వాయిస్తూ స్తుతిస్తున్నాడు, చప్పట్లు కొడుతూ స్తుతిస్తున్నాడు, స్తుతి గానాలు చేస్తూ దేవుని స్తుతిస్తున్నాడు. ఆ గంభీరముతోనూ, ఆ ఆర్భాటముతోనూ, ఉల్లాసముతోనూ, ఉత్సాహముతోనూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాడు. అతని జీవితంలో జరిగిన మేలును బట్టి, అతని జీవితంలో జరిగిన అద్భుతాన్ని బట్టి, అతని జీవితంలో జరిగిన ఆశ్చర్య కార్యాన్ని బట్టి, సూచక్రియను బట్టి, మహత్కార్యాన్ని బట్టి దేవుడు ఆ దేవుణ్ణి అతడు స్తుతించుచు ఆరాధిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీవు నేను కూడా ఆయన స్తుతించాలి. నీవు నేను కూడా ఆయన ఆరాధించాలి. ఈ ఉదయకాలం సజీవుడుగా ఉన్నావు. ముప్పై ఏమంటారు సెప్టెంబర్ మాసం ముప్పై రోజులు చూసి ఉన్నావు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తొమ్మిది మాసాలు నువ్వు అనుభవించి ఉన్నావు. స్తుతించాలి, కీర్తించాలి, కొనియాడాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. ఆయనను మాత్రమే ఆరాధించాలి. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెను. నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన యెహోవాను సేవించవలెను. నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. దేవుని ఎలా స్తుతించాలి, ఎలాగ ఆరాధించాలి? ఏదో నాలుగు మాటలు చెప్పేశాం, నాలుగు ఏమంటారు చప్పట్లు కొట్టేశాం, అలా కాదు స్తుతించాల్సింది. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో దేవుడు చేసిన మేలును స్మరించుకుంటూ, నా ప్రాణమా ఆయన చేసిన మేలును దేని, ఆయన చేసిన ఉపకారం దేని మరొక, ఆయన చేసిన మేలును ఉపకారం దేని మరొక ఆయన స్తుతించుము అన్నట్టు.
మనము కూడా ఆయన స్తుతిస్తూ ఉండాలి. కీర్తనకారుడు రాస్తున్నాడు నూట మూడో అధ్యాయంలో, మనం కూడా దేవుని స్తుతించాలి, దేవుని కీర్తించాలి. ఆయన స్తుతించటానికే నువ్వు నేను సజీవుడుగా ఉన్నాను. ఆయన స్తుతించటానికే నీలో ఇంకా జీవం కలిగి ఉన్నావు. నువ్వు నువ్వు జీవాన్ని కలిగి ఉండి కూడా స్తుతించకపోతే ఆ జీవం అనుగ్రహించిన జీవ ప్రదాతను నీవు ఘనపరుస్తున్నట్టు కాదు. ప్రియమైన దేవుని సంగమా, ఇదే కాలం ఆయన స్తుతించండి. ఆయన చేసిన ఉపకారములు జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించండి. ఆయన చేసిన మేలును స్మరించుకుంటూ ఆయన స్తుతించండి. సజీవులు సజీవులే కదా యెహోవాను స్తుతిస్తారు. పాతాళంలో ఆయనకు స్తుతి కలగదు. మృతి ఆయనకి ఆయన స్తుతించలేరు. మన్ను ఆయన స్తుతించదు. నీవు నేను స్తుతించాలి. నీవు నేనే స్తుతించాలి. లేచి నిలబడదాం, ఆర్భాటముతో స్తుతిద్దాం, గెంతులు వేస్తూ స్తుతిద్దాం. దావీదు ఎలాగ ఆరాధించాడు? దేవుడు ఎలా దావీదు ఎలాగ దేవుణ్ణి స్తుతించాడు? దావీదు ఎలాగ దేవుణ్ణి ఘనపరిచాడు చెప్పండి? నాట్యం చేస్తూ, హల్లెలూయా, నాట్యము చేస్తూ దేవుణ్ణి స్తుతించుచు దేవుని ఎదుట ఆయన ఆనందముతో కేకలు వేస్తూ సంతోషముతో ఆయన ఆరాధిస్తూ ఉన్నాడు దేవుని మందసం ఎదుట. ఇదే కాలం మనము కూడా మన హృదయం అనే దేవాలయంలో ఆయన ఆత్మ నివసిస్తుందని, ఆయన ఆత్మ మనలో వసిస్తుందని, మనమే ఆయన ఆలయమై ఉన్నామని గ్రహించిన వారమై ఆయన స్తుతిస్తూ ఉండాలి. దేవాలయం ఎక్కడో లేదు, మందిరం ఎక్కడో లేదు, నీలో నాలోనే ఉంది. నీవే ఆయన ఆలయము, నేనే ఆయన ఆలయము. ఎక్కడ ఆరాధించబడాలి ఆయన? మన హృదయం అనే ఆలయంలో ఆరాధించబడాలి. మన మనస్సులోనే ఆరాధ మనస్సులోనే ఆలయంలో ఆయన ఆరాధించబడుతూ ఉండాలి. ఒక ఛాలెంజింగ్గా తీసుకొని పౌరుషం కలిగి రోషం కలిగి దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నువ్వు మాట్లాడిన ప్రభా శ్రేష్టమైన వాక్య భాగం బట్టి వందనాలు. సెప్టెంబర్ మాసము చివరి దినమున ప్రభా తండ్రి నీకు వందనాలు. హిజ్కియా ద్వారా మాట్లాడుతున్నావు. హిజ్కియా రోగముతో ఉన్నప్పుడు ప్రభా, మరణానికి సమీపంగా ఉన్నప్పుడు అతను కన్నీటి ప్రార్థన చేశాడంట. యెహోవా అతని కన్నీళ్లు చూచి ఉన్నాను అంటున్నాడు. యెహోవా హిజ్కియా కన్నీళ్లు విడుచుట నేను చూచి ఉన్నానని మాట్లాడుతూ ఉన్నావు. అవును ప్రభా, నువ్వు చూచావు. నేను కూడా కన్నీరు కారుస్తే చూస్తావు, నేను కూడా ప్రార్థన చేస్తే చూస్తావు. ప్రార్థన చేసినప్పుడు మరణం ఆగిపోతుంది. కన్నీటితో ప్రార్థన చేస్తే ప్రభా మరణము ఓడిపోతుంది, మరణము మీద జయము కలుగుతుందని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అప్పుడు ప్రభా మేము సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా నిన్ను స్తుతించే భాగ్యము మాకు దయచేయండి. ఇంకా ప్రభా మా పెదవులు తెరచి, మా హృదయాన్ని తెరిచి నిన్ను స్తుతించే ప్రభా తండ్రి ప్రభా స్తుతించలేని దౌర్భాగ్య జీవితంలో ఇంకా మేముంటే మమ్మల్ని క్షమించమని అడుగుతూ ఉన్నాం. అవును ప్రభా తండ్రి, నీకు వందనాలు. నువ్వు చేసిన మేలన్నిటిని స్మరించుకుంటూ, నువ్వు చేసిన మేలని ఉపకారములన్నిటిని జ్ఞాపకము చేసుకుంటూ మేము స్తుతించే వారిగా మమ్మల్ని నిలబెట్టండి. నూతన మాసంలోకి మేము ప్రవేశిస్తూ ఉండగా ప్రభా నీకు వందనాలు. నూతనమైన ఆశీర్వాదముతో, నూతనమైన వాగ్దానముతో, నూతనమైన ప్రభా నీ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మా పట్ల నెరవేర్చమని మేము కోరుకుంటూ సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక.